Kuwait అంతా ఏమో అనుకుంటారో, డ్రైవర్ల పరిస్థితి ఎలా ఉంటుందా అంటే ఫుల్ దబిడి దిబిడే. Kuwait అంటే అందరూ అనుకుంటా అంటారు హ్యాపీగా అయితే ఉంటారు లేకుండా ఉండే వర్క్ చేసే వాళ్ళందరూ అని చెప్పేసి. ఇక్కడ వర్క్ చేసే వాళ్ళకైతే ఎన్ని కష్టాలు అయితే ఉంటాయంటే డ్రైవర్లకి అస్సలు ఇంకా చెప్పలేము. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్ వ్యూ అయితే ఈ Avenues!!mall మొత్తం అంతా ఫుల్ పార్కింగ్ అయితే ఎక్కడైతే మనకైతే దొరకడం లేదు. Hi friends, welcome to Khaja Kuwait vlogs. ఈ రోజు నేను ఎక్కడికి వచ్చాను రా అంటే Kuwait లో ఎక్కడ ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుందో ఆ ఏరియాకి అయితే వచ్చాను. ఇక్కడ Avenues!!mall దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ ఎంత ట్రాఫిక్ ఉండదో ఒకసారి అయితే ఒకసారి చూసేయండి. ఇక్కడ ముందర కనిపిస్తున్నా చూడండి, ఆ గేట్ వచ్చేసి గ్రాండ్ అవెన్యూస్. ఇది ముందర, దీని ముందర దాని తర్వాత ఇంకో ఇంకో గేట్ అయితే ఉంటది. చాలా గేట్లు అయితే ఉంటాయి ఈ Avenues!!mall కి. చూడండి ఎక్కడ చూసినా పోలీసులు చూ చూస్తున్నారా. మనం కానీ ఇంకా చేతిలో పెట్టుకుని ఫోన్ మనం ఇలాగ అలాగ అని చెప్పేసి తీసుకుంటే ఇంకా నిలబెట్టేసి వాడు ఇంకా ఫైన్ అయితే వేస్తాడు. చూడండి పోలీసు వాళ్ళే కంట్రోల్ చేస్తున్నారు, సెక్యూరిటీ గార్డులు కూడా కాదు, పోలీసు వాళ్ళు చూడండి కంట్రోల్ చేస్తా అంటే ట్రాఫిక్ కి. ఈ పండక్కి ఎలా ఎక్కడ చూసినా కూడా ఫుల్ గా అయితే బండ్లు అయితే వచ్చేస్తాయి చూడండి. వచ్చే బండ్లు, వెళ్లే బండ్లు. దీనికి పార్కింగ్ వచ్చేసి కింద వచ్చేసి లోపల అయితే ఉంటది. చూడండి వచ్చే బండ్లు ఎలా వస్తున్నాయో. ఫుల్ నిజంగా ట్రాఫిక్ ఎక్కడ చూసినా కూడా బండ్లు అయితే నిలిపేసినారు, పోయేదానికి కూడా వీలు లేకుండా పోలీసు వాళ్ళ బండ్లు. ఎవడో దూరుతానే దూరుతాన్నాడు, ఉండరా వెళ్తా నేను కూడా వెళ్ళాలా, నువ్వే కాదు. అక్కడి నుంచి అయితే తప్పించుకొని వచ్చాను. ఇక్కడ చూస్తే ఇంకా ఇంకా ఫుల్ అయితే నిండిపోయింది. వెళ్ళమ్మా తల్లి వెళ్ళు, ఎడన్నా గుద్దేసావు నా బండికి. Kuwait లో డేంజరస్ గా డ్రైవ్ చేసే వాళ్ళు లేడీస్, వాళ్ళకైతే ఫస్ట్ దావ అయితే ఇలాగ ఇచ్చేయండి, వెళ్ళిపోమ్మా నువ్వు అని చెప్పేసి. లేదంటే ఇంకా మీరు ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఆమె వచ్చి గుద్దేసినా మీరు పోయి గుద్దేసినా అది తప్పు మీ వైపు వచ్చేస్తుంది. ఇది మాత్రం గుర్తు పెట్టుకోండి. ఇక్కడ చూడండి, ఇంతకు ముందు అయితే ఈ బ్రిడ్జ్ అయితే ఓపెన్ లో అయితే లేదు. చాలా మంది డ్రైవర్స్ వచ్చేసి ఇక్కడైతే కన్ఫ్యూజ్ అవుతా ఉంటారు. ఇటు సైడ్ వెళ్ళాము అనుకోండి, కింద పక్కన మనం అయితే ఐకియా దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. ఇది ఇది ఎక్కామే అనుకోండి, అది యూటర్న్ తీసుకుని మళ్ళీ ఆ పక్క రోడ్డుకి అయితే వచ్చేస్తాము. అది చాలా పెద్ద రామాయణం అయిపోతుంది మళ్ళా. చూడండి ఇదంతా పార్కింగ్, ఇటు సైడ్ మొత్తం అంతా పార్కింగ్ సైడ్. ఇంతకు ముందు అయితే ఇక్కడ అయితే మొత్తం అంతా ఒకటే రూట్ లాగే అయితే చేసేసినారు. ఇప్పుడు వచ్చేసి డివైడింగ్ అయితే చేసేసారనమాట. ఆ బ్రిడ్జికి వెళ్ళేదానికైతే ఆ బ్రిడ్జికి రూట్ పెట్టేశారు. చూస్తూనే ఉంటారు మీరు బయట పక్క ఎలా ఉండదో మీకు వ్యూ ఒకసారి అయితే. Avenues!!mall చాలా పెద్ద మాల్ ఇది, Kuwait లోనే చాలా పెద్ద మాల్ ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఐకియా అంటారు, ఐకియా మాల్ ఇది. ఐకియా హోమ్ ఫర్నిషింగ్ అంటే ఇక్కడ మొత్తం అంతా మీకు హోమ్ హోమ్ కి సంబంధించిన ఫర్నిషింగ్ అంతా అయితే ఇక్కడ దొరుకుతుంది.
ఇక్కడ పార్కింగ్ అంటారా, ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. అదిగాక రంజాను, రంజాన్లో అయితే ఫుల్ ట్రాఫిక్లో ఇక్కడ కూడా పెట్టుకోలేము బహుశా నేనైతే. చూస్తాను, ట్రై I will try, లోపలికి వెళ్ళి చూస్తాను ట్రాఫిక్ ఎలా ఉంటుందో. ఇవి వచ్చేసి అన్ని కొత్తగా అయితే కట్టారు ఈ బ్రిడ్జిలు, అన్ని కొత్త బ్రిడ్జిలు ఇవి. రీసెంట్లీ అయితే ఓపెన్ అయితే అయినాయి ఇవన్నీ. ముందు వచ్చేసి ప్రాసెస్ అయితే జరుగుతూ ఉన్నాయి వర్క్ అంతా. Kuwaitలో ఎక్కడ చూసినా ఇలాగైతే బిల్డింగ్లు బిల్డింగ్లు బ్రిడ్జిలు బ్రిడ్జిలు టైపు లేపేశారు చూడండి. బిల్డింగులు అంటున్నాను, బ్రిడ్జిలు చూడండి. ఈ బ్రిడ్జి కింద వచ్చేసి ఒక సిగ్నల్ అయితే ఉంది. ఆ సిగ్నల్ కరెక్ట్గా ఒక అర్ధ గంట అర్ధ గంట అయితే ఓపెన్ అవుతుంది అది. చూడండి డ్రైవర్ల పరిస్థితి ఎలాగరా అంటే, ఎప్పుడు వచ్చింటాడో ఏమో పాపం మహానుభావుడు, పొద్దున్న వచ్చింటాడో లేదంటే సాయంత్రం వచ్చింటాడో, అంత అయితే వెయిట్ చేపిస్తూ ఉంటారు ఈ Kuwaiti వాళ్ళు. ఎక్కడ చూసినా డ్రైవర్లకి ఇలాగ ఎలాగైనా గడ్డి కనిపిస్తే చాలు, ఇంకా మనం ఇంకా హ్యాపీగా అయితే కూర్చుండేస్తాం. మనకైతే ఇంకా విశ్రాంతి అయితే దొరికిపోతుంది అనమాట అటు చోట్లలో. చూడండి ట్రాఫిక్ ఫుల్ అయితే అయిపోయింది, ఫుల్ ట్రాఫిక్. Kuwait వాళ్ళు కూడా బయటే పార్కింగ్ అయితే చేసి బండ్లు అయితే తీసుకొని వస్తున్నారు, పోతున్నారు చూడండి Kuwait వాళ్ళు. ఇంపాసిబుల్ ఇక్కడ పార్కింగ్ దొరుకుతుంది అని చెప్పి అనుకోవడం నేను ఇంపాసిబుల్, అసలు దొరకదు. ఇక్కడ కూడా దొరకదులే, కానీ బయట అయితే పార్క్ అయితే చేసుకునేస్తాను. ఒక్క నిమిషం కూడా ఉండేదానికి కూడా Kuwait వాళ్ళు చచ్చిపోతూ ఉంటారు. వెళ్తా ఉన్నాను ట్రాఫిక్ సిగ్నల్ వేసుకొని, అంతలోనే హార్న్లు కొట్టుకుంటే ఏమన్నా ఇక్కడ ముందర ఖాళీగా ఉందా వెళ్ళడానికి? ఈ రూట్ ఏదో కొద్ది ఖాళీ అయితే దొరుకుతుంది మనకైతే, కూడా ఫుల్గానే ఉంటుంది. బట్ అయితే మనం ఇంకా తప్పదు. రంజాన్కి అయితే ఫుల్ ట్రాఫిక్లు అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా లోపల అంటారా ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. పొద్దున్నే వచ్చిన వాళ్ళు సాయంత్రం అయితే ఇంకా వెళ్తారు, షాపింగ్లు చేస్తారు, ఎంజాయ్ చేయడానికి మాత్రమే అయితే వస్తూ ఉంటారు నాకు తెలిసిన కాడికి. ఎందుకంటే రంజాన్ ఈద్ అయిపోయిన తర్వాత ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తారనమాట ఫ్యామిలీ ఫ్యామిలీతో కలిసి వచ్చే వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా అయితే పార్కింగ్ అయితే నాకైతే అస్సలు అయితే దొరకలేదు. కనీసం అంటే ఒక హాఫ్ అన్ అవర్ నుంచి అయితే నేనైతే వెయిట్ చేస్తున్నాను, బట్ అయితే పార్కింగ్ అనేది నాకైతే దొరకలేదు. ఇంకా బయట ఎక్కడైనా ఇంకా అయితే పార్కింగ్ అయితే చేసుకోవాలి, లేదంటే చాలా ఇదిగా అయితే ఉంటుంది మనకి.
చూడండి ఫుల్ ట్రాఫిక్, రోడ్లన్నీ బంద్ చేసినారు. చూడండి పార్కింగ్లు ఎక్కడంటే అక్కడ పెట్టేసి Kuwaiti వాళ్ళు ఫ్యామిలీలతో అయితే ఇలాగైతే కూర్చుని అయితే లోపలికి అయితే మాల్లోకి అయితే ఎంటర్ అవుతూ ఉంటారు. పార్కింగ్ అయితే అస్సలు అయితే దొరకడం లేదు Kuwait వాళ్ళకి అనేసే కాదు, ఎవరికి కూడా డ్రైవర్లకు కూడా అయితే మనకైతే దొరకడం లేదు ఇక్కడ పార్కింగ్. ఫుల్ ట్రాఫిక్ చూడండి Kuwaiti పిల్లకాయలు రోడ్లలో ఎక్కడంటే అక్కడ పార్కింగ్లు పెట్టి వెళ్తూ ఉంటారు, ముఖాల్ఫాలు అయితే వేపించుకుంటూ ఉంటారు. ఇలాగ పెట్టడం కూడా చూడండి రాంగ్, ఎందుకు అంటే మనకి ముఖాల్ఫాలు అయితే వేస్తారు, ఫైన్లు అయితే ఉంటాయి. మన పార్కింగ్ ఎక్కడుందో అక్కడైతే మనమైతే పార్క్ పెట్టాలి. ఇలాగ పెట్టామే అనుకోండి ఖచ్చితంగా మనకైతే ముఖాల్ఫాలు అయితే వేస్తారు, ఫైన్లు అయితే పెడతారు అనమాట మనకి ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి Kuwaitలో ఎక్కువగా అయితే ఈ గవర్నమెంట్ రూల్స్ అయితే ఎక్కువగా అయితే అమలు చేసింది ఇక్కడ. అందుకోసం వచ్చేసి మనకి ఎక్కడ చూసినా ట్రాఫిక్కి సంబంధించి ముఖ్యంగా ఫుల్గా అయితే ఇంకా స్ట్రిక్ట్ అయితే చేశారు. ఫైన్లు కూడా పెంచేసినారు. ఎందుకు అంటే ముందు వచ్చేసి ఒక ఐదు దినార్లు ఉండేది, ఒక పదహైదు దినార్లు ఇరవై దినార్లు అయితే చేసినారు Kuwaiti గవర్నమెంట్ వాళ్ళు. సో మొత్తానికి మనకైతే ఇంకా ఎక్కడ చూసినా మనకైతే ఇంకా పార్కింగ్ అనేది లేదు. బయటకైతే అయితే వెళ్ళిపోతున్నాను, ఇంకా బయట ఎక్కడైనా అయితే పార్కింగ్ అయితే పెట్టుకోవాలి. చూడండి ఫుల్ ట్రాఫిక్, ఫుల్ ఫుల్ అస్సలు ఎక్కడ చూసినా కూడా మనకి గ్యాప్ అనేది లేదు. ఈ రంజాన్ వీక్ అంతా అలాగే ఉంటుంది మనకి. రంజాన్ అయిపోయిన ఒక వారం వరకు కూడా మనకైతే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. చూడండి Kuwaiti వాళ్ళు ఎక్కడంటే అక్కడ పెట్టేసి పార్కింగ్లో వచ్చేసి అటు సైడ్ ఎక్కడో పెట్టుకొని వచ్చి మనకి ఇక్కడ ఇది అయితే చేస్తున్నారు. పోరా నాయనా పోరా. Kuwaiti పిల్లకాయలు చూడండి, వ్యూ అయితే ఒకసారి చూడండి ఎంత ట్రాఫిక్ అయితే ఉందో. ఈ రంజాన్లో అయితే మనకి రంజాన్ అయిపోయిన తర్వాత ఫుల్ ట్రాఫిక్ డ్యూటీలు అయితే పడినాయి. ఈ avenues!!mall మొత్తం అంతా రౌండ్ ఇలాగే అయితే ఉన్నాయి, ట్రాఫిక్లు ఫుల్ అయితే ఉన్నాయి. చాలా పెద్ద మాల్ avenues!!mall. ఇక్కడ చూడండి మ్యాక్స్, మ్యాక్స్ అంటే ఇక్కడ ఇది క్లాత్ షోరూమ్. ఇది మాల్లో ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ ఫుల్ అయితే మనకి ఇక్కడ ఈ మాల్లో మనకి అన్ని షాపులు అయితే ఇక్కడ ఈ మాల్లో అయితే దొరుకుతాయి. Kuwait వాళ్ళు ఎక్కువగా వచ్చేది ఎవెన్యూస్ అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కువగా లైక్ చేసేది Kuwaiti వాళ్ళు avenues!!mall, three sixty mall, అలాగ రెండు మూడు మాల్లు అయితే ఉంటాయి. దాంట్లోకైతే ఇంకా ఫుల్గా అయితే వస్తూనే ఉంటారు Kuwaiti వాళ్ళు.
ట్రాఫిక్ ఎప్పుడు ఖతం అవుతుందో అసలు నాకైతే ఏం అర్థం అవ్వటం లేదు. రబ్బీ, డ్రైవర్ల జిందగీ చూడండి ఎలా ఉంటుందో. Kuwait లో ట్రాఫిక్ ఉండదు ఉండదు అని చెప్పేసి చాలామంది అయితే చెప్తూ ఉంటారు. Kuwait లో చూస్తే ఇంకా ఫుల్గా అయితే ట్రాఫిక్లు అయితే ఉంటాయి. చూడండి ఇలా ఉంటాయి ట్రాఫిక్లు. డే టైంలో మనకి ఇప్పుడు సాయంత్రం ఇప్పుడు టైం వచ్చేసి మనకి కరెక్ట్గా ఒక సిక్స్ ట్వెల్వ్ అలాగైతే ఉంది. ఇంకా నైట్ ఇంకా ట్వెల్వ్ వరకు కూడా ఇక్కడ మనకి వస్తూనే ఉంటారు జనాలు. వెళ్ళిపోరు నాయన. వీళ్ళు వచ్చేసి ట్యాక్సీలు ట్యాక్సీల కోసం వీళ్ళు వెయిటింగ్. ఫిలిప్పీన్స్. సరే పోదు ఉండరా స్వామి, పోరా నీకే అది బాడీగా. నేను ఏడా ఎక్కించుకోవడం లే వాళ్ళకి. నేను కానీ ఈ కార్లో ఎక్కించుకున్నానే అనుకోండి ఇంకా అంతే ఇంకా సంగతి మా కఫీలో. చూడండి క్యారీ ఫోర్ క్యారీ ఫోర్ అని చెప్పేసి ఇది కూడా లోపలంతా మనకి మొత్తం టోటల్ ఇంతకు ముందు చెప్పాను మీకు avenues!!mall ఇది మొత్తం టోటల్ సరౌండింగ్స్ ఒక పది కిలోమీటర్లు ఉంటుందేమో అనుకుంటాను నేనైతే ఈ రౌండ్. నేను అటు సైడ్ నుంచి నేనైతే మీకైతే స్టార్టింగ్లో వీడియో పెట్టాను, ఇప్పుడు వచ్చేసి ఇటు సైడ్కి అయితే వచ్చాను. పార్కింగ్ నాకైతే ఎక్కడా దొరకడం లేదు. ఇక్కడ కూడా ఒకసారి అయితే చెక్ చేస్తాము లోపలికి వెళ్ళేసి. బహుశా లేదు, పోలీసు వాళ్ళు ఎక్కడ చూసినా అయితే ఉండరు. బయటికి వెళ్ళేసి ఇంకా పార్కింగ్ పెట్టుకుంటే బెస్ట్, ఇంకా అంతకంటే ఇంకేం చేయలేము. ఎందుకు అంటే ఇక్కడ పార్కింగ్ పెట్టాలంటే ఇంకా ఖచ్చితంగా మనకి ఫైన్లు అయితే పడిపోతాయి. ఎక్కడంటే అక్కడ నిలబెట్టుకొని బండ్లు పెట్టుకొని ఉన్నాం అనుకోండి, పోలీసు వాళ్ళు వచ్చేసి ఫైన్లు అయితే ఖచ్చితంగా వేస్తారు. మనమైతే ఇంకా ములాజ్ అయితే ఏమీ ఉండదు. Kuwaiti వాళ్ళు కానీ డ్రైవర్లు కానీ ఎవరైనా కానిలేండి, ములాజ్ అయితే అస్సలు అయితే ఏముండదు. ఫుల్గా అయితే ముఖాల్ఫాలు అయితే వేస్తారు, ఫైన్లు అయితే ఖచ్చితంగా అయితే ఉంటాయి. చూడండి వీళ్ళు వచ్చేసి వర్కర్స్, వర్క్ అయిపోయిండే వాళ్ళు, డే డే షిఫ్ట్ అయిపోయిండే వాళ్ళు వచ్చేసి ఇక్కడ అయితే చేసుకొని ఇంట్లోకి అయితే వెళ్ళేదానికి వెయిట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి స్టాఫ్ కోసం బస్సులు అయితే ఉంటాయన్నమాట. ఆ బస్సుల్లో అయితే స్టాఫ్స్ వెళ్తూ ఉంటారు. సో మనకైతే ఇంకా ఫుల్ ఇక్కడ ట్రాఫిక్ చూడండి. అండర్ గ్రౌండ్లో కూడా బండ్లు అయితే ఫుల్గా అయితే అయిపోయినాయి. పార్కింగ్ ఇది మొత్తం లోపల అండర్ గ్రౌండ్ అంతా ఇది avenues!!mall కింద వచ్చేసి పార్కింగ్ ఇదంతా. చూడండి ఇట్లా వెళ్ళామే అనుకోండి లోపలికైతే చాలా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఎగ్జిట్.
లోపలికి వెళ్ళాలి అనుకుంటే మనము ఇంకా పే అయితే చేయాల్సి వస్తుంది అమౌంట్. కొన్ని పార్కింగ్లలో ఎవెన్యూస్లో కూడా ఫ్రీ పార్కింగ్ ఉంది లోపల అండర్ గ్రౌండ్లో, బట్ అయితే కొన్ని చోట్ల వచ్చేసి మనకి ఫ్రీ పార్కింగ్ అయితే లేదు. సెక్యూరిటీ గార్డులు. సో ఇక్కడైతే నాకైతే పార్కింగ్ అయితే దొరకదు. నేనైతే బయటకి అయితే వెళ్తాను ఖచ్చితంగా. బయటికి వెళ్ళేసి నేనైతే వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. అంతవరకు వీడియోలోనే వెయిట్ చేస్తూ ఉండండి, చూడండి లాస్ట్ వరకు. చూడండి ఫ్రెండ్స్, Kuwait లో డ్రైవర్ల బాధ. ఎవెన్యూస్లో నాకైతే పార్కింగ్ అయితే ఎక్కడ కూడా దొరకలేదు. పోలీసు వాళ్ళు అయితే ఇంకా బయటకి అయితే పంపించేశారు నాకైతే. నేను ఇంకా ఎవెన్యూస్కి ఇంకా ఆపోజిట్లో అయితే ఇంకా ఒక వీధిలో అయితే కూల్ డ్రింక్ తీసుకుని వచ్చి బకాలాలో ఇక్కడైతే నా బండి అయితే పార్కింగ్ అయితే ఇక్కడ పెట్టుకున్నాను. ఇంకా ఎంచేపులకి అయితే కాల్ చేస్తారు, మొత్తానికి అయితే తెలియదు. అప్పటి వరకు అయితే మనం ఇక్కడే మనం స్టే అయితే చేసుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, నేనైతే సిక్స్ కి అయితే వచ్చాను ఇక్కడికి. బయట పార్కింగ్ అయితే పెట్టుకున్నాను, పార్కింగ్ లేదని చెప్పేసి. ఇప్పటికైతే మా మేడం అయితే కాల్ చేసింది. ఇప్పుడు టైం ఎంత అనుకుంటున్నారా? కరెక్ట్ గా టెన్ థర్టీ అయితే ఉండదు. సో ఇలా ఉంటుంది డ్రైవర్ల పరిస్థితి ఈ గల్ఫ్ దేశంలో. సో ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.